మిత్రులారా, టెక్ ప్రపంచంలో లేఆఫ్ల ట్రెండ్ నడుస్తుంటే యూట్యూబ్ ఒక కొత్త డ్రామా మొదలుపెట్టింది. పేరు వాలంటరీ ఎగ్జిట్ ప్లాన్. ఆహా, ఎంత మంచి పేరు! అంటే మేము నిన్ను పీకెయ్యట్లేదు, నువ్వే స్వచ్ఛందంగా వెళ్ళిపోతున్నావ్ అని చెప్పడమన్నమాట. ఇది పదేళ్లలో మొదటిసారట. అసలు సీనేంటి? ఏఐ దూసుకొస్తోంది. యూట్యూబ్ సీఈఓ నీల్ మోహన్ స్వయంగా చెప్పాడు, కంటెంట్ క్రియేషన్, యూజర్ ఎక్స్పీరియన్స్లో ఇకపై ఏఐ పాత్ర పెరుగుతుందట. అంటే సింపుల్ లాజిక్, ఇన్నాళ్లు మనుషులు చేసిన పని ఇకపై ఏఐ చేస్తుంది. సో మనుషులు ఇంకా అవసరం లేదు. కాని నిన్ను తీసేస్తున్నావు అని చెబితే పరువు పోతుంది కదా. అందుకే వాలంటరీ ఎగ్జిట్ ప్యాకేజ్ అనే స్కీమ్ పెట్టి అమెరికాలో కొంతమందికి డబ్బులు ఆఫర్ చేసి ఇంటికి పంపిస్తున్నారు. ఈ కొత్త మార్పులు నవంబర్ ఐదు నుంచే స్టార్ట్. అది విషయం. మరి యూట్యూబ్ చేస్తున్న ఈ పనిని ఏమనాలి? ఇది వాలంటరీ ఎగ్జిట్ అంటారా, లేక బలవంతపు సాగనంపడమంటారా? ఏఐ వస్తే మన ఉద్యోగాలన్నీ పోతాయా? ఈ కొత్త ట్రెండ్పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.